సమ్మర్ అండ్ మనకు రైనీ సీజన్లో ఈ మటర్ దొరకదు. సో దీని నుంచి మనం చాలా మంచి మంచి రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. చూడండి, 4 కేజీస్ తీసుకొచ్చి ఇలా అయితే మొత్తం ఒలుచుకున్నాను, తీసేసుకున్నాను. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని వాటర్ వేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక న్యూస్ పేపర్, దానిపైన రెండు బట్టలు అయితే ఇలా పరిచేసుకున్నాను. సో ఇదైతే ఇలాగే పెట్టేసేయండి. సో ఇక్కడ చూసినట్టయితే మనకు వాటర్ బాయిలింగ్ స్టేజ్కి వచ్చేసింది. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసాను, 2 స్పూన్ షుగర్ వేసాను. సో మనకు బాయిలింగ్ రావాల్సిన అవసరం లేదు, బాయిలింగ్ స్టేజ్కి వచ్చేసి చాలు. సో దాంట్లో పచ్చి బఠానీలు అంటే మటర్ వేసేసాను. ఇక్కడ పక్కల గిన్నెలో అయితే కూలింగ్ వాటర్ వేసుకున్నాను, చల్లని ఫ్రిడ్జ్ వాటర్ వేసుకున్నాను. సో ఇలా మటర్ వేసిన ఒక 2-3 నిమిషాల తర్వాత ఇలా పైకి వచ్చేస్తుంది. సో పైకి వచ్చేసిన ఒక 2 నిమిషాల తర్వాత, బాయిల్ రాకూడదు, మనకు బాయిల్ వచ్చేస్తుంది అనే టైంలోనే ఇలా మొత్తం పైకి తేలి వచ్చిన తర్వాత ఈ మటర్ ఈ వాటర్లోంచి తీసేసుకోవాలి. డైరెక్ట్గా చల్లని నీళ్ళలో వేసేసుకోండి. సో ఇలా వేయడం వల్ల మనకు ఏమవుతుందంటే కుకింగ్ ప్రాసెస్ ఆగిపోతుంది. అండ్ then after దీంట్లో ఉన్న గ్రీనరీ ఏదైతే ఉందో ఇది ఇలాగే ఉండిపోతుంది. సో అందుకనేసి కూలింగ్ వాటర్లో వేసుకున్నాను. చూస్తున్నారు కదా. సో చూడండి, ఇలా పైకి వచ్చేసిన తర్వాత మనకు స్టోర్ చేసుకోవడానికి ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి అని అర్థం. ఇలా ఫ్యాన్ పెట్టేసి ఒక 2 గంటలు అయితే ఇలా వదిలేసాను. అంటే ఫ్యాన్ అయితే చిన్నగా పెట్టేసి 2 గంటలు వదిలేసాను. దానిపైన ఉన్న తడి మొత్తం ఆరిపోయింది. ఇలా జిప్లాక్ కవర్స్ తీసేసుకొని ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్క పూటకు మనం ఒక పూటకి ఎన్నైతే వేసుకుంటామో అన్ని వేసేసుకొని ఇలా మొత్తం జిప్లాక్ చేసేసుకున్నాను. సో ఇక్కడ చూడండి, మొత్తం నాకు వచ్చేసి ఇక్కడ 13 ప్యాకెట్స్ వచ్చేసాయి. సో చూడండి, ఇలా పెట్టేశాను డీప్ ఫ్రిడ్జ్లో. డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టాలండి. 1 ఇయర్ వరకు మనకు ఈజీగా స్టోర్ ఉంటాయి. సో.